దేవుని యొక్క ముఖదర్శనం లేకపోతే దేవుని యొక్క ఎన్కౌంటర్, దీనికి బలిపీఠానికి సంబంధం ఉన్నది. దేవుడు సంధించటం అనేది బలిపీఠం మీద ఆధారపడి ఉంటుంది. బలిపీఠాలు మాట్లాడతాయి. నీ మాటలు కాదు మాట్లాడేది, బలిపీఠం మాట్లాడుతుంది. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం మనం చూస్తే, బలిపీఠము కొమ్మల నుండి ఒక స్వరము, బలిపీఠము మాట్లాడుతుంది. మూడు స్థాయిలు నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. ఎట్లా మన జీవితాల్లో ఈ బలిపీఠాల గురించి మనం అర్థం చేసుకోవాలి. కీర్తనలు యాభై ఐదు పదిహేడవ వచనం. మూడు బలిపీఠాలు. ఒకటి సాయంత్రము బలిపీఠం. యెఫ్తా అతని యొక్క కుమార్తెను బలిచ్చాడు. నేను మీకు ఒక విషయాన్ని చెప్తాను. దేవుని యొక్క బిడ్డలముగా బలిపీఠం కట్టడం ఎట్లాగంటే, మొట్టమొదటిగా నీ నోటు నుంచి వచ్చిన మాటకు నువ్వు కట్టుబడి ఉండటం నేర్చుకోవాలి. ఎంతోమంది దైవజనులు దేవుని పరిచర్య మీద ఆసక్తి కలిగి ఉంటారు, కానీ వారు మాట్లాడే మాట వారు చేసుండ్రు. మన జీవితాల్లో బలిపీఠం అంటే ఏమిటో తెలుసా? నువ్వు మాట్లాడిన మాట నువ్వు కట్టుబడి ఉండాలి. అది అంత సులభమైంది కాదు. ఆచితూచి ఆలోచించి దేవునితో మాట్లాడుతున్నానని గ్రహించి నీవు అటువంటి బలిపీఠం కట్టటానికి నువ్వు నడుము కట్టకపోతే నన్ను క్షమించు, నువ్వు దేవుని యొక్క ముఖదర్శన విషయంలో నిరుత్సాహపడాల్సి వస్తుంది. You said a word, నువ్వు అన్నావు ఒక మాట దేవుని సన్నిధిలో, అది నువ్వు చేయి, అది నీ బలిపీఠం. దేవుడు నిన్ను దర్శిస్తాడు, ఎందుకంటే అది ఆయన స్వభావం.